ఈజీగా చిన్న కుక్కర్లో వంకాయ అల్లం పెట్టి కూరండి. ఈ తెల్ల వంకాయలు బాగుంటాయి దీనికి. ఇలా వంకాయ ముక్కలు తరిగేసుకోవాలి. ఇలాగా చిన్న కుక్కర్లో మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి పోపు వేయించుకున్నాను. వేగిందండి. కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి ముద్ద వేసేసాను. ఇప్పుడు వంకాయలు వేసేసుకోవాలి. తగినంత ఉప్పు, పసుపు చిటికెడు, చిన్న నిమ్మకాయ, చాలా నిమ్మకాయలో సగం అంత చింతపండు వేసేసుకున్నానండి. ఇప్పుడు కాస్త నీళ్లు చిలకరించుకుని మూత పెట్టేసుకుని 3 విజిల్స్ వచ్చాక కట్టేసుకోవాలి. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోనండి వంకాయ అల్లం పచ్చిమిర్చి పెట్టిన ముద్ద కూర రెడీ అయిపోయింది. కుక్కర్లో నిమిషంలో చిటికలో అయిపోతుంది. 3 విజిల్స్ కట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకో పక్క కుక్కర్లో చుక్కకూర పప్పు పెట్టుకున్నాను. ఇది అయిపోయింది. ఒక్క నిమిషం స్టవ్ మీద ఉంచుకుని కట్టేస్తే సరిపోతుంది. వాము వేసి మెంతి మజ్జిగ చేశానండి. ఇది ఈరోజు నా వంట. వంకాయ అల్లం పచ్చిమిర్చి వేసి చిన్న కుక్కర్లో వంకాయ తెల్ల వంకాయలతో ముద్దకూర నిమిషంలో అయిపోయింది. చుక్కకూర పప్పు అది చిన్న కుక్కర్లో పెట్టేశాను, అది అయిపోయింది తొందరగా. మెంతి మజ్జిగ సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుందండి. ఇలా మీరు చిన్న కుక్కర్లో ప్రిపేర్ చేసేసుకుంటే వంట చాలా సులువుగా అయిపోతుంది. ఉంటాను, మీ Vijaya Pannala.